విజయమే లక్ష్యంగా ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాన్ని గెలిపించుకోవడానికి వైసీపీ నాయకులు జోరుగా ప్రచారం చేస్తున్నారు. కడప జిల్లా ఒంటిమిట్ట మండలం గొల్లపల్లి, దర్జపల్లి గ్రామాలలో జెడ్పీటీసీ అభ్యర్థి ఇరగంరెడ్డి సుబ్బారెడ్డిని గెలిపించాలని రాజంపేట ఎమ్మెల్యే, అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. వైసీపీ గెలవాలంటే ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు ఆకేపాటి వేణుగోపాల్ రెడ్డి, కోన్ల ఓబుల్రెడ్డి, మహిళా నాయకురాలు ఏకుల రాజేశ్వర రెడ్డి, లక్ష్మీనారాయణ రెడ్డి, మైనార్టీ నాయకుడు జాకీర్, కొండమాసపల్లి సర్పంచ్ శివనారాయణ, మధుసూదన్ రెడ్డి, రవిరాజు, మనోహర్ రెడ్డి, మాజీ సర్పంచ్ కన్నాతో పాటు పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే అమరన్నమ్మా, జగనన్న చూడండి, అమరన్న అందరినీ చూడండి, ఫ్యాన్ కోటేయండి. మా అమరన్న ఎమ్మెల్యే అమరన్నమ్మా, జగనన్న చూడండి, అమరన్న అందరినీ చూడండి, ఫ్యాన్ కోటేయండి.